మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ఒకరు అభివృద్ధి కొరకు ఎమ్మెల్యేతో కలిసి పనిచేద్దామంటారు,
పూర్తి నమ్మకం ఉంది మాకు గణేష్ గారి మీద.
మరొకరు ఆయన బుద్ధి తక్కువ ఎమ్మెల్యే అంటూ విమర్శిస్తారు. కంటోన్మెంట్ బీజేపీ నాయకుల పొందలేని విమర్శలతో బీజేపీ నాయకులు అయోమయానికి గురవుతున్నారు.
ఆయన ఎంత బుద్ధి తక్కువ ఎమ్మెల్యే ఉన్నాడంటే
ఒకరు ఎమ్మెల్యే మంచినీటిని పెంచారంటే మరొకరు అదేమీ లేదు, అంతా అబద్ధమంటూ స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఒకరటు ఒకరు ఇటుగా స్టేట్మెంట్లతో నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నది ఎవరు అనుకుంటున్నారా?
ఈరోజు నీళ్లు గిట్ట ఒక 10-15 లక్షల బ్యాలెన్స్ పెంచడం జరిగింది.
అన్ని బాగున్నాయి, అల్లుడి నోట్ల శని ఉన్నట్టు వాడు లీలేయకపోతే మేము ఎక్కడికి తేగలుగుతాం?
ఒకరు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుకా మల్లికార్జున్ కాగా మరొకరు బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ. ఒకే పార్టీకి చెందిన ఇద్దరు బీజేపీ నాయకుల స్టేట్మెంట్తో అసలు బీజేపీలో ఏం జరుగుతుందో తెలియక పార్టీ శ్రేణులు అయోమయానికి గురవుతున్నారు. కంటోన్మెంట్ బీజేపీలో ముసలం ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB NEWS TELUGU ఛానల్లో.
విశ్వ విశ్వ
secunderabad contonment నియోజకవర్గంలో బీజేపీ నాయకుల మధ్య అంతర్గత పోరు నెలకొంది. గత కొద్ది రోజులుగా కంటోన్మెంట్ బీజేపీలో ముసలం నెలకొన్నట్లుగా ప్రచారం జోరుగా సాగుతుంది. కంటోన్మెంట్ ఉప ఎన్నిక వరకు నియోజకవర్గంలో బీజేపీ నాయకులంతా కలిసికట్టుగా కార్యక్రమంలో పాల్గొంటూ పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేస్తూ ముందుకు సాగిన కీలకమైన నేతలు తలో దిక్కుగా ఆధిపత్యం కొరకు పోటీ పడుతున్నట్లు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది.
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల
బీజేపీ బలోపేతంలో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుకా నర్మదా మల్లికార్జున్తో పాటు వార్డు అధ్యక్షులు బీజేపీ బలోపేతంలో వారు చేసిన కృషి చిరస్మరణీయంగా నిలిచింది. వారందరి శ్రమ ఫలితంగానే ఉప ఎన్నికల్లో బీజేపీ రెండవ స్థానంలో నిలిచింది.
అగ్ని పర్వతాల కలయిక.
గత 4 సంవత్సరాలుగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీని బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, భానుకా నర్మదా మల్లికార్జున్లు బలోపేతం చేస్తూ వచ్చారు. వారి మధ్య ఎక్కడ చెడిందో తెలియదు కానీ వారి మధ్య ఆధిపత్య పోరు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఒకప్పుడు ఇద్దరు కలిసికట్టుగా నువ్వు లేక నేను లేను అన్నట్లుగా కార్యక్రమాలు నిర్వహిస్తూ కమలాన్ని వికసింపచేశారు. రామకృష్ణ, భానుకా మల్లికార్జున్ మధ్య మంచి అన్యోన్య సంబంధం కొనసాగింది. డాక్టర్, యాక్టర్ అంటూ ఇద్దరు ఒకరినొకరు పలకరించుకుంటూ కంటోన్మెంట్ కథను నడిపించుకుంటూ వచ్చారు. డాక్టర్కు యాక్టర్కు ఎక్కడ రియాక్షన్ వచ్చిందో తెలియదు కానీ ఎవరిదారి వారిది అన్నట్లుగా ఉన్నారు.
ఏక వీర శూర క్రూర.
పార్లమెంట్ ఎన్నికల అనంతరం వారి మధ్య దూరం పెరిగిందనే చెప్పాలి. కార్యవర్గ సభ్యుడు భానుకా నర్మదా మల్లికార్జున్ ఎంపీ ఈటల రాజేందర్ గెలుపుతో తన స్టైల్లో మార్చేశారు. గతంలో రామకృష్ణ సహకారంతో అభివృద్ధి చేస్తామంటూ మాటకు ముందు మాటకు వెనుక జపం చేసే భానుకా నర్మదా మల్లికార్జున్ రామకృష్ణ పదాన్ని మర్చిపోయారు. అంతా ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో నిధులు తెస్తాం, అభివృద్ధి చేసి చూపిస్తామంటూ ఉపన్యాసాలతో భానుకా నర్మదా మల్లికార్జున్ దంచి పడేస్తున్నారు.
ఇదిలా ఉంటే కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సైతం బానుక నర్మదా మల్లికార్జున్ పొగడ్తలతో ముంచేస్తూ కలిసి పనిచేస్తాం, అభివృద్ధి సాధించి కంటోన్మెంట్ చరిత్రను తిరగరాస్తామంటూ బానుక మల్లికార్జున్ తన మార్కును పదిలం చేసుకునేలా ఉపన్యాసాలు ఉదరగొడుతున్నారు.
శ్రీ గణేష్ గారు తప్పకుండా ఎంతో డెవలప్ చేస్తాడని ఆశతో ఉన్నాం, చేస్తాడనే నమ్మకము ఒక ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే హోదా ఆయన ఉన్నాడు. మేము ప్రతిపక్షంగా బీజేపీ పార్టీగా చెప్తా ఉన్నాం. మాకు కూడా పూర్తి నమ్మకం ఉంది. ఆయనను తీసుకొని ఆయనతో పాటు మా ఎంపీ గారిని తీసుకొని కంటోన్మెంట్ చరిత్ర తిరగరాస్తాం. పూర్తి నమ్మకం ఉంది. ఒక 100 కోట్ల వరకు అభివృద్ధికి ఎమ్మెల్యే గారు చేస్తారు. అదేవిధంగా మేము ఒక 200-300 కోట్ల రూపాయల అభివృద్ధి చేస్తాం. ఇక్కడ విమర్శలు, ప్రతి విమర్శలు, ధర్నాలు, అదేవిధంగా దిష్టి బొమ్మలు కాల్చడం అనేది సంస్కృతి బంద్ ఈ రోజు నుండి.
ఇదిలా ఉంటే బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ సభ్యత్వ నమోదుపై దృష్టి పెట్టారు. ఎవరు తన వెంట ఉన్నా లేకున్నా ఒంటరిగానే వెళ్తూ సమావేశాలను ఏర్పాటు చేస్తూ పార్టీ సభ్యత్వ నమోదు చేయడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ పై సవతి తల్లి ప్రేమ చూపిస్తుందంటూ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా ప్రసంగిస్తున్నారు. 6వ వార్డులో సైతం సభ్యత్వ నమోదులో రామకృష్ణ ఒక్కడే వెళ్లి సభ్యత్వ నమోదు నిర్వహించడం బానుక రామకృష్ణల మధ్య దూరాన్ని తేటతెల్లం చేసింది. ఒకప్పుడు ఇద్దరు కలిసి కార్యక్రమాల్లో పాల్గొంటూ బీజేపీ బలోపేతమే లక్ష్యంగా ముందుకు సాగిన వారు ఎడమొహం పెడమొహంగా ఉండడంతో పార్టీ శ్రేణులు నిరాశకు గురవుతున్న పరిస్థితి ఉంది. బానుక నర్మదా మల్లికార్జున్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, ఎంపీ ఈటెల రాజేందర్తో కలిసి నిధులు తెప్పించుకునేందుకు పోటీ పడదామంటూ ఎమ్మెల్యేను పొగడ్తలతో ముంచెత్తుతుండగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ మాత్రం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను బుద్ధి తక్కువ ఎమ్మెల్యే అంటూ విమర్శలు చేస్తూ కాలనీ సమావేశాల్లో రామకృష్ణ కాంగ్రెస్ బీఆర్ఎస్ లపై విరుచుకుపడుతున్నారు.
రేవంత్ రెడ్డి గారు వచ్చి సంవత్సరం అయింది సార్. మీరు ఇప్పుడు నేను చూశాను ఎమ్మెల్యే గారికి చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు. 1 year అయింది, 1 డ్రాప్ కూడా నీళ్ళు పెరగలే ఇంతవరకు. ఆయన ఎంత బుద్ధి తక్కువ ఎమ్మెల్యే ఉన్నాడంటే ఆయన ఒక మీటింగ్ కాల్ ఫర్ చేయించినాడు మినిస్టర్ గారు చెప్పి, wherein the MD Metro Waters came to our board,
Banuka Narmada Mallikarjun cantonment కు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృషితో మంచినీరు పెరిగాయంటూ ఉపదేశిస్తుండగా మల్లికార్జున్ కు విరుద్ధంగా రామకృష్ణ కంటోన్మెంట్ లో మంచినీరు పెరగలేదని, కంటోన్మెంట్ కు మంచినీటిని పెంచాలంటే 23 కోట్ల రూపాయలు ఛార్జీలు కట్టాలంటూ కండిషన్స్ పెట్టారని, దానికి సీఈఓ ఒప్పుకోలేదని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ప్రతిపక్ష నాయకుడిగా అధికార పార్టీపై విమర్శలు చేస్తూ రామకృష్ణ పార్టీ బలోపేతమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు.
wherein the MD Metro Waters came to our board. One side the MD was saying you pay 24 crores, I'll give you more 6 lakh gallons, you pay commencement charges of 24 crores. And the other way, my CO, cantonment CO was saying I don't have money, I cannot pay. ఇది డీల్ అయినట్టా కానట్టా సార్? వాడేమో డబ్బులు ఇస్తే నీళ్ళు ఇస్తా అంటున్నాడు, ఈయనేమో నేను డబ్బులు ఇయ్యలేను నీళ్ళు కావాలంటున్నాడు. ఇది ఈ అగ్రిమెంట్ అయినట్టా?
అంతే కదా సార్, అగ్రిమెంట్ కానట్టే కదా. బయటకు వచ్చి మన బుద్ధి తక్కువ ఎమ్మెల్యే బయటకు వచ్చి అయిపోయింది, రేపు వచ్చి ఫుల్ నీళ్ళు వస్తాయి, ఎవ్రీడే గంగల స్నానం చేసినట్టు చేయొచ్చని మా ఎమ్మెల్యే గారు స్టేట్మెంట్ ఇస్తున్నారు.
కంటోన్మెంట్ బీజేపీ ఇద్దరు కీలకమైన నేతల మధ్య అంతర్గత విభేదాలు పార్టీకి నష్టం చేకూర్చే అవకాశాలు లేకపోలేదు. గత కొన్ని సంవత్సరాలుగా ఏకఛత్రాధిపత్యాన్ని కొనసాగిస్తూ వచ్చిన బోర్డు నామినేటెడ్ సభ్యుడికి చెక్ పెట్టేలా కొందరు బీజేపీ నాయకులు సైతం గ్రూపు రాజకీయాలకు తెరతీస్తున్నట్లు ప్రచారం సాగుతుంది. అసెంబ్లీ కంటోన్మెంట్ ఉప ఎన్నికల నేతల మధ్య అంతర్గత విభేదాలకు కేంద్ర బిందువుగా మారిందన్న విమర్శలు సైతం లేకపోలేదు. కంటోన్మెంట్లో రెండో స్థానాన్ని దక్కించుకుని బలంగా ఉన్న బీజేపీని నాయకులు బలహీనపరుస్తున్నారా లేక మొదటి స్థానం కొరకు పోటీ పడతారో వేచి చూడాలి. నిజాం సర్కారును మించిన దుర్మార్గులు వేరు. ఎన్నికల నాడు ముసలి కన్నీరు కార్చి ప్రభుత్వంలోకి వచ్చారు. ఇప్పుడు జీతాలిచ్చే డబ్బులు లేకపోయినా లక్షల కోట్లు పెట్టి మూసిని సుందరీకరణ చేస్తానంటున్నారు. బట్టలు లేవు కానీ బంగారం కొనిస్తారంటున్నారు. ఇదెక్కడి చోద్యమంటూ ఎంపీ ఈటల రాజేందర్ మండిపోయారు. హైడ్రా దెబ్బకు బాధితులంతా ఆయన ఇంటి దారితో పాటు ఆయన ఎక్కడుంటే అక్కడికి నీవే దిక్కంటూ పరుగులు తీస్తుండగా ఇక శనివారం వస్తుందనగానే బాధితులంతా ఆదుకోండి సార్ అంటూ ఆయన ముందు వాలిపోయారు. మీకు రక్షగా నేనున్నానంటూ భరోసాను కల్పిస్తూనే మీకోసమంటూ ధర్నాకు సైతం దిగారు ఎంపీ ఈటల రాజేందర్.
ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇవాళ ఆ మూసి 60 ఫీట్ల ఎత్తులో ఇండ్లున్నాయి. ఇక్కడ ఏనాడు ఒక 50, 70
మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ హైడ్రా కొరడాతో ఇండ్లు కోల్పోయిన బాధితులతో పాటు నోటీసులు అందుకుని భయాందోళనలో ఉన్న బాధితులకు తోడుగా నిలిచారు. ఉదయం సమయంలో ఆయన నివాసానికి నోటీసులు అందుకున్న బాధితులంతా తరలిరాగా తమ తాత ముత్తాతల నుంచి ఇక్కడే ఉన్నామని, కానీ ఇప్పుడు కొత్తగా నోటీసులు ఇచ్చారంటూ బాధితులంతా ఈటల రాజేందర్కు తమ గోడును వెళ్లబోసుకున్నారు. నోటీసులు ఇచ్చారు. ఇక శని ఆదివారాలు రాబోతున్నాయి. ఇప్పుడు ఎవరి వంతో తెలియక భయం వేస్తుందన్న వారి మాటలకు ఈటల నేనున్నానంటూ భరోసాను అందించడంతో పాటు మీ వంట నేనొస్తానంటూ మాటిచ్చారు. ఇక కొత్తపేటలో బాధితులంతా ధర్నాకు దిగడంతో వారితో కలిసి ధర్నాలో కూర్చొని తన సంఘీభావాన్ని తెలియజేశారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో కూల్చివేతలు చేపట్టాలి అనుకుంటే ముందుగా వారికి ప్రత్యామ్నాయం చూపించాలని, అంతేకాని అక్కడే దుర్భేద్యమైన జీవనం సాగిస్తున్న వారిపై కొరడా జుల్పించవద్దంటూ ఈటల డిమాండ్ చేశారు. ఏ కలెక్టర్ను అడిగినా తమకు తెలియదన్న సమాధానం వస్తుందని, మేకవన్నె పులిలా నాడు ముసలి కన్నీరు కార్చి అధికారంలోకి వచ్చాక పేదలతో పెట్టుకుంటున్నారని ఇంతకింత అనుభవిస్తారంటూ ఈటల రాజేందర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
నీవు అనుకుంటున్నావు ఇలా నీ తాత జాగీర్లాగా ఇలా పేదల గూళ్ళు కూలగొడితే, పేదల బతుకులు మట్టి కొడితే ఇలా వాళ్ళు శాపనార్థాలు పెట్టడం కాదు. సందర్భం వస్తే నీ అధికారులు ఏందో నీ సంగతి ఏందో అంతు తేల్చేంత వరకు కూడా వాళ్ళు వదిలిపెట్టరు. వాళ్ళకు బాసడగా ఇక్కడ ఒక ఎంపీ నేనున్నా, వాళ్ళకు బాసడగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్పి మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ప్రజలకు కూడా మేము హామీ ఇస్తా ఉన్నాం. మీ
రేపే శనివారం. మరి రేపు హైడ్రా ఎంట్రీ ఎక్కడ ఉండబోతుందనేది సస్పెన్షన్ గా ఉండగా, అది మూసి పరివాహక ప్రాంతమా లేక మరేదైనా ప్రాంతమా అనేది ప్రస్తుతానికి గోప్యంగానే ఉండగా, రేపు ఎల్లుండి కోర్టుకు సెలవు దినాలు కావడంతో ఇక నిరుపేదలతో పాటు బడాబాబుల్లో టెన్షన్ నెలకొనగా, మరి రేపు హైడ్రా కొరడా ఎక్కడ జులిపిస్తుందన్నది టెన్షన్ ను ఎఫ్టీఎల్ ల్యాండ్లతో పాటు నాలా అక్రమ నిర్మాణదారుల్లో ఉండడం విశేషం. చేతికి గ్లౌజులు, ఒక చేతిలో గోనె సంచులు, మరో చేతిలో చెత్త పట్టుకుని మేం సైతం అంటూ కంటోన్మెంట్ అధికారులు ముందుకు కదిలారు.
చెప్పడం కాదు, ఆచరించి ముందు చూపిస్తామంటూ వారంతా ఒకటిగా కార్యక్రమానికి హాజరు కాగా ఉన్నత స్థాయి ఉద్యోగులం కాదు, స్వచ్ఛత కోసం మేమంతా మీ వెంటే అంటూ ముందుకు నడిచారు. చెత్తా చెదారంతో ఎప్పుడు కనిపించే ఆ ప్రాంతాన్ని జల్లెడపట్టి పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ సామాగ్రిని గోనె సంచిలో ప్యాక్ చేసేగా అధికారులు, నేతలు, కాలనీవాసులు, ప్రజానీకం అంతా మీ వెంటే అంటూ జోరుగా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో వారు కోరుకున్న జన్ భగీదారికి ప్రజానీకం మద్దతు తెలపగా ఈసారి కూడా మరో అవార్డును సొంతం చేసుకునేలా సాగింది కంటోన్మెంట్ బోర్డు స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమం.
रहेगा और एक दिन, 10 दिन, 15 दिन करने से नहीं, ये लगातार और सतत चलने वाला काम है। तो हर एक ने सोचना चाहिए कि हमारा है, रोज का है, तो सबका भागीदारी जरूरी है उसमें। सो बहुत अच्छे प्रोग्राम्स अरेंज किए हैं, सबका भागीदारी है, लोक प्रतिनिधि भी आए हुए हैं, बहुत अच्छी बात की है। Thank you.
Cantonment 6వ వార్డులోని రామనకుంట పరిసర ప్రాంతాల్లో స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమాన్ని కంటోన్మెంట్ బోర్డు అధికారులు నిర్వహించారు. స్కూల్ విద్యార్థులను స్థానిక ప్రజానీకం జన్ భగీదారిలో భాగస్థులను చేసి కార్యక్రమాన్ని నిర్వహించగా స్వచ్ఛందంగా వారు చేసిన కార్యక్రమంలో భాగస్వాములయ్యారు స్థానికులు. రామనకుంట చుట్టుపక్కల పేరుకుపోయిన ప్లాస్టిక్ పదార్థాలతో పాటు పెరిగిన పిచ్చి మొక్కలను కుప్పలు తెప్పలుగా కుంట మురుగునీటిలో ఉన్న చెత్తను తొలగించే పనిలో అంతా నిమగ్నమయ్యారు. స్వచ్ఛతా హీ సేవలో భాగంగా ప్రత్యేకంగా రూపొందించిన టీషర్ట్లు, క్యాప్లు ధరించి వారంతా ఇక నడుం బిగించి చెత్తను సేకరించే పనిలో ఉండగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Southern Command Defence Assistant Director Amol B Jagdap పాల్గొని వారు చేస్తున్న కార్యక్రమాన్ని అభినందించారు. సిఓ మధుకర్ నాయక్ పర్యవేక్షణలో జాయింట్ సిఓ పల్లవి విజయవంశీ నేతృత్వంలో health superintendent Devender, sanitary superintendent Mahender ఆధ్వర్యంలో శానిటేషన్ సిబ్బందితో కలిసి కార్యక్రమాన్ని కొనసాగించగా ప్రజానికం స్వచ్ఛందంగా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ప్రజానికం భాగస్వాములు చేస్తే అక్టోబర్ 2 వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని, స్వచ్ఛతపై ఎలవెలలా పర్యవేక్షణ ఉంటుందంటూ సీఓ మధుకర్ నాయక్ స్పష్టం చేశారు.
ఈసారి స్వచ్ఛతా హీ సేవలో మనం ప్రతి రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్తో కోరడం అయింది. వాళ్ళ వాళ్ళ కాలనీస్లో స్వచ్ఛతా ప్రోగ్రామ్ చేస్తూ మన కంటోన్మెంట్ బోర్డ్ స్టాఫ్ కూడా వస్తుంది వాళ్ళని సపోర్ట్ చేయడానికి. అదేవిధంగా ట్రీ ప్లాంటేషన్ కొరకు ప్రతి కాలనీలో ఒక 50 చెట్లన్న ఈసారి నాటేటట్టు. అండ్ ఈ కాన్సెప్ట్ ఆఫ్ ఏదైతే శానిటేషన్ క్లీన్నెస్ ఉందో ఇదేదో 15 రోజులతో మనం ఒక ప్రోగ్రామ్తో కాదు, ఇది ఒక కాన్సెప్ట్ని వాళ్ళు దాన్ని ఒక ఇంబైబ్ చేసుకొని దాన్ని రోజు పాటించేటట్టు వాళ్ళ వాళ్ళ చుట్టూ పరిసరాలని కొంచెం పరిశుభ్రంగా పెట్టి, సో అదే కాన్సెప్ట్ వాళ్ళ ఇల్లు దాని తర్వాత వాళ్ళ మొత్తం కాలనీలో చేసుకొని, సో ఆ అవేర్నెస్ తీసుకురావడానికి ఒక ఎఫర్ట్.
కార్యక్రమంలో అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమంలో నేను సైతం అంటూ ఆ ప్రాంతాన్ని శుభ్రపరచడం పనిలో పడ్డారు. రామన్నకుంట పరిసరాలను సీఓ మధుకర్ నాయక్తో కలిసి శుభ్రపరచడంతో పాటు కార్యక్రమం ఎలవెలలా కొనసాగాలని కోరుకుంటున్నట్లు తెలియజేశారు.
గతంలో పలు అవార్డులను సొంతం చేసుకున్న ఘనత మన కంటోన్మెంట్ దని, అది మన అధికారుల పనితనంతోనే సాధ్యమైందంటూ వారిని బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ నేతృత్వంలో శాల్వాలతో సన్మానించడంతో పాటు పలు బస్తీలో టాయిలెట్స్ తో పాటు స్వచ్ఛతా కార్యక్రమానికి సహకారం అందించాలంటూ ఉన్నతాధికారులను కోరారు. సీఓ మధుకర్ నాయక్ బాధ్యతలు తీసుకున్న తర్వాత పలు మార్పులు జరిగి కంటోన్మెంట్ అభివృద్ధిలో ముందుకు సాగుతుందంటూ పొగడ్తలతో శ్రీగణేష్ ముంచెత్తారు. కార్యక్రమంలో బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, కాంగ్రెస్ నాయకుడు ముప్పిడి మధుకర్, బలవంత్ రెడ్డి, మారుతి, అష్రఫ్, బలరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈ చెరువే కాకుండా సిఓ గారు వచ్చిన తర్వాత కంటోన్మెంట్లో ఎంతో మార్పు వచ్చింది. మనకు చాలా గర్వించే విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం మనకు మన కంటోన్మెంట్ బోర్డుకి అవార్డు రావడం, వారి నేతృత్వంలో మన దేవేందర్ గారు, మహేందర్ గారి నేతృత్వంలో ఇది రావడం చాలా గొప్ప విషయం. Very much thank you. నేను కూడా ఇక్కడ నుంచి రిప్రజెంటేటివ్ అయినందుకు, నా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ బోర్డుకి వచ్చినందుకు, మీరు చేస్తున్న మంచి పనులకు thank you చెప్తూ.
కంటోన్మెంట్ కార్యాలయాలు వదిలి నేడు ఒరిజినల్ సీన్ ఎలా ఉంటుందో నేడు ప్రత్యక్షంగా అధికారులు చూడడంతో పాటు దుర్గంధం వెదజల్లుతూ అపరిశుభ్రంగా ఉండే రామన్నకుంట పరిసరాల లుక్కును ఒకసారిగా మార్చేయగా అక్టోబర్ 2 వరకు కూడా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలన్న లక్ష్యంతో అధికారులు ముందుకు సాగుతుండగా త్వరలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను తెలియజేసేలా వార్డు కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్తో సేవలు అందించేందుకు సర్వం సిద్ధం చేస్తూనే మరోవైపు ఈ ఒక్క రోజు కాదు ప్రతిరోజు మీ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడానికి సిద్ధం కండి అంటూ పిలుపునివ్వడం విశేషం. కంటోన్మెంట్ 5వ ward Mahendra Hills Ravi cooperative housing society అధ్యక్షులుగా రెండోసారి కొత్త సంజీవ్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల అధికారుల పర్యవేక్షణలో నూతన కమిటీ సభ్యుల ఎంపిక కొనసాగింది. కంటోన్మెంట్లో ఎన్నికల అధికారుల పర్యవేక్షణలో కొనసాగుతున్న కోఆపరేటివ్ సొసైటీగా రవి కాలనీ గుర్తింపు పొందింది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలను నిర్వహిస్తుంటారు. కాలనీ అధ్యక్షునితో పాటు వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ మెంబర్లను ఎన్నుకుంటారు. రవి కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ అధ్యక్షుడిగా కొత్త సంజీవ్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్గా చంద్రమోహన్, సెక్రటరీ శ్రీనివాసరెడ్డి, సభ్యులుగా నర్సింగరావు, శ్రీనివాసరావు, సురేఖ, ప్రశాంతి, లక్ష్మీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పత్రాన్ని ఎన్నికల అధికారి ఏవి ప్రభాకర్ అందజేశారు. రెండోసారి తనను అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు కాలనీవాసులకు కొత్త సంజీవరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. గడిచిన 5 సంవత్సరాల్లో కాలనీ అభివృద్ధి కొరకు ఎంతగానో కృషి చేయడం జరిగిందని, రానున్న రోజుల్లో రవి కాలనీలో మంచినీటి సమస్య పరిష్కారంతో పాటు డ్రైనేజీ, రోడ్డు ఏర్పాటు కొరకు కృషి చేయనున్నట్లు కొత్త సంజీవరెడ్డి తెలిపారు. నూతనంగా ఎంపికైన కమిటీ సభ్యులను పలువురు అభినందించారు.
ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ఇప్పుడు ఇంతకుముందు కూడా మనము సొసైటీ ఏర్పడ్డాక కూడా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దాని విధంగానే ఎలక్షన్లో కూడా యునానిమస్గా సేమ్ కమిటీ, పాత కమిటీ కొంచెం తేడా ఉండే, అలా మిగతా వాళ్ళే పాత వాళ్ళే రావడం జరిగింది. కాబట్టి అందరూ రవి కాలనీ సొసైటీ ప్రజలకు, మా ఉన్న ఓటర్లకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కంటోన్మెంట్ 2వ వార్డు రసూల్పుర హనుమాన్ దేవాలయం వద్ద స్థానిక ప్రజలు డ్రైనేజీ సమస్యలతో గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్బందులకు గురవుతున్నారని ఉద్యమ నాయకుడు, సామాజిక కార్యకర్త, బీఆర్ఎస్ నాయకుడు యాసిన్ అన్నారు. 2వ వార్డు హనుమాన్ దేవాలయం వద్ద యాసిన్ పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ సమస్య జటిలంగా ఉందని పలువురు యాసిన్ దృష్టికి తీసుకెళ్లారు. స్థానికంగా 3 బస్తీల్లో వేర్వేరుగా డ్రైనేజీ పైప్లైన్ పనులను నిర్వహించి సమస్య పరిష్కారం కొరకు కృషి చేయాలని board CEO Madhukar Naik, MD Yasin విజ్ఞప్తి చేశారు.
के लिए ये सैंक्शन हुई या नहीं हुई, अगर सैंक्शन नहीं हुई तो हम हमारे कंटोनमेंट के सीओ साहब से रिक्वेस्ट करके ये लाइन को जो है सो सेपरेट सेपरेट डालने के लिए हम जो है सो रिक्वेस्ट करेंगे, ताकि आने वाले वक्त में लोगों को यह परेशानी ना हो सके, क्योंकि ये लोग बहुत सफ़र हो रहे हैं। अगर वो पाइपलाइन और ये पाइपलाइन अगर मिल गई तो पानी जाने का रास्ता फिर से वही प्रॉब्लम होता, फिर से पानी ऊपर आता, गंदा पानी जमा होने के चांसेस रहते, छोटे बच्चे बीमार हो जाते, ये रास्ता फिर से खराब हो जाता। तो मैं एक रिक्वेस्ट कर रहा हूँ हमारे कंटोनमेंट के सीओ साहब से कि वो ये लाइन को अगर सेपरेट करेंगे।
డ్రైనేజీ వ్యవస్థ ఒక్కటే లైన్ ఉండటంతో తరచుగా డ్రైనేజీ సమస్యతో స్థానికులు సతమతమవుతున్నారని, వేర్వేరుగా పైప్ లైన్ ఏర్పాటు చేసి డ్రైనేజీ నీరు సాఫీగా వెళ్లేలా చాంబర్లు ఏర్పాటు చేస్తే సమస్య పూర్తి స్థాయిలో పరిష్కారమవుతుందని బోర్డు అధికారులు సమస్యల పరిష్కారం కొరకు ప్రత్యేక చొరవ తీసుకోవాలని యాసిన్ విజ్ఞప్తి చేశారు. బబ్లు, అఖిల్, సల్మాన్, అజీం, రవి తదితరులు పాల్గొన్నారు.
बार ये चीज़ को जो है सो हमारे कंटोनमेंट के आला ओहदेदारों के पास और हमारे कंटोनमेंट के सीओ साहब के पास मैं ये मुद्दे को लेके जाऊंगा। इंशाअल्लाह ताला ये मसले का हल निकालेंगे, बेफिक्र रहो। आपका बेटा, आपका भाई मोहम्मद।
ఇతర రాష్ట్రాల పర్యటన ముగించుకుని గ్రేటర్ హైదరాబాద్ కు చేరుకున్న కార్పొరేటర్లు ఇక తమ డివిజన్ల పరిధిలో ఉన్న కార్యక్రమాలపై దృష్టి పెట్టారు. గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేటర్లు అంతా పలు రాష్ట్రాల్లో పర్యటిస్తూ అక్కడి మున్సిపల్ కార్పొరేషన్ల విధి విధానాలు, కార్పొరేటర్ల పనితీరుపై అధ్యయనం చేశారు. పర్యటన ముగించుకుని మోండా డివిజన్ కు చేరుకున్న కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ డివిజన్లో సుడిగాలి పర్యటన చేస్తూ గత కొన్ని రోజులుగా పెండింగ్ లో ఉన్న సమస్యలపై దృష్టి పెట్టారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ GHMC పారిశుధ్య కార్మికులకు ప్రత్యేకంగా రూపొందించిన పరికరాలను కొంతం దీపికా నరేష్ అందజేశారు. సూపర్వైజర్లు, శానిటేషన్ విభాగ కార్మికులతో పాటు పలువురు పాల్గొన్నారు. ఇండోర్ పర్యటనలో తమ అనుభవాలను పారిశుధ్య కార్మికులతో కొంతం దీపికా నరేష్ పంచుకున్నారు. సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్లో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులకు స్వచ్ఛతపై అవగాహన కల్పించడంతో పాటు పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకునేలా తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని కొంతం దీపికా నరేష్ సూచించారు.
అంతేగాక నా చుట్టూ ఉన్న సమాజంలోని వారికి పరిశుభ్రత గురించి తెలియజేస్తాను.
ఇటీవల ఓల్డ్ జైల్ ఖానా వద్ద పురాతన భవనం కూలటంతో పలువురు జీవనోపాధి కోల్పోయారు. పర్యటనను ముగించుకొని వచ్చిన కొంతం దీపికా నరేష్ బాధితులను పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. వర్షాల కారణంగా పలు షాపులు ధ్వంసం కావడం బాధాకరమైన విషయమని కొంతం దీపికా నరేష్ అన్నారు. ప్రభుత్వం వారిని ఆదుకోవాలని కోరారు.
ఎమ్మెల్యే హోదాలో కాలనీ పర్యటనకు వచ్చిన శ్రీ గణేష్ కు ఘనస్వాగతం పలికి సన్మానాలతో ముంచెత్తారు. కంటోన్మెంట్ 7వ వార్డులో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించారు. బస్తీలు, కాలనీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా శుక్రవారం 7వ వార్డులో శ్రీ గణేష్ పర్యటించారు. టీచర్స్ కాలనీ, చిన్న కమేలా తదితర ప్రాంతాల్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ శ్రీ గణేష్ ముందుకు సాగారు. 7వ వార్డు టీచర్స్ కాలనీలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కాలనీ అధ్యక్షుడు భిక్షపతి రెడ్డి ఘనస్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. వార్డు మహిళా నాయకురాలు నాగినేని సరిత శ్రీ గణేష్ వెంట ఉండి పలు సమస్యలు వివరించారు. పార్కును సందర్శించిన శ్రీ గణేష్ కు భిక్షపతి రెడ్డిలు పలు సమస్యలు వివరించారు. కార్యక్రమంలో ప్రభాకర్ రెడ్డి, నారాయణ, శ్రీనివాస్, మోహన్ రెడ్డి, సబితా, భార్గవితో పాటు కాంగ్రెస్ నాయకులు అరవింద్, రవీందర్, భవానీ ప్రభులతో పాటు పలువురు పాల్గొన్నారు.
సార్ చెప్పింది రాసుకో. చూడండి ముంగట కంటోన్మెంట్ పార్క్ అని.
అనంతరం 7వ వార్డు చిన్న కమేలలో శ్రీ గణేష్ పర్యటించారు. యూత్ సభ్యులు శ్రీ గణేష్ కలిసి పలు సమస్యలు వివరించారు. సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు రోడ్లు, పవర్ బోర్లు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. శ్రీ గణేష్ వెంట నాగినేని సరితతో పాటు సీనియర్ నాయకులు రంగా రవీంద్ర గుప్తా ఉన్నారు. యూత్ టీం సభ్యులు మహేష్, అన్ను, చిన్నా, ప్రదీప్ రాజు, రేణుకా, సరిత తదితరులు పాల్గొన్నారు.
మా సార్ వీళ్ళకి చాలా ఇష్యూ ఘోరంగా ఉంది. అంటే మొత్తం ఈ బస్తీ ఎంట్రన్స్ నుంచి లాస్ట్ వారికి ఎక్కడ చూసినా కూడా రోడ్డు బాగాలేదు. మీరు ఏమైనా అన్నా చూసి కొంత తొందరగా చేస్తే బాగుంటుంది వీళ్ళకి. చిన్న కమాలే సార్, చిన్న కమాలే. ఒక సీసీ రోడ్ వేస్తే బాగుంటుంది వీళ్ళకి ఏదన్నా.
స్వచ్ఛతా హీ సేవలో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ పాల్గొన్నారు. పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే రోగాలు దరికి చేరవని ప్రతి ఒక్కరూ స్వచ్ఛత పాటించాలంటూ జంపన్న పిలుపునిచ్చారు. రామన్న కుంట వద్ద నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొని తన వంతుగా పరిసరాలను శుభ్రపరిచారు. కంటోన్మెంట్ బోర్డు అధికారులతో కలిసి పాల్గొనడంతో పాటు స్వచ్ఛతా హీ సేవను ప్రతి కాలనీలో నిర్వహించవలసిన అవసరం ఎంతైనా ఉందంటూ జంపన్న తెలియజేశారు. ఇప్పటికే గత కొద్ది రోజులుగా దఫేదారుల ఆధ్వర్యంలో పలు చోట్ల కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, కాలనీవాసులు కూడా స్వచ్ఛందంగా కార్యక్రమాలు నిర్వహించాలంటూ జంపన్న కోరారు. కంటోన్మెంట్ ఉన్నతాధికారులతో కలిసి కార్యక్రమంలో జంపన్న పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డులో బూత్ అధ్యక్షులతో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సమావేశం నిర్వహించారు. బీజేపీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా బూత్ అధ్యక్షులు పనిచేయాలని సూచించారు. సభ్యత్వ నమోదులో పాల్గొని పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదును నిర్వహించాలన్నారు. కంటోన్మెంట్లో నిర్వహించే సభ్యత్వ నమోదుకు మంచి స్పందన లభిస్తుందని రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సతీష్, వంశతిలక్, విజయ్ యాదవ్లతో పాటు పలువురు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్నారు. మోండా డివిజన్లో corporator Kontham Deepika Naresh door to door సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తెలియజేయడంతో పాటు బీజేపీ సభ్యత్వాన్ని అందజేస్తూ ముందుకు సాగారు. మోండా డివిజన్లో నిర్వహిస్తున్న సభ్యత్వ నమోదుకు మంచి స్పందన లభిస్తుంది కొంతం దీపికా నరేష్ తెలిపారు. సాంబమూర్తి నగర్, ఆదయ్య నగర్, గ్యాస్ మండి తదితర ప్రాంతాల్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో బూత్ అధ్యక్షులు విశాల్ తిలక్, సత్యనారాయణ, మహిళా మోర్చా నాయకులు ప్రియాంక, శ్యామలతో పాటు సీనియర్ నాయకులు సత్యం, అరవింద్, నర్సింగ్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీలో సభ్యత్వం
టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ను కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ మర్యాదపూర్వకంగా కలిశారు. టీపీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన మహేష్ కుమార్ ను సెలవుతో సత్కరించి పుష్పగుచ్చాలను అందజేసి అభినందించారు. మహేష్ కుమార్ తో తనకున్న అనుబంధాన్ని సర్వే సత్యనారాయణ గుర్తు చేసుకున్నారు. పార్టీ బలోపేతం కొరకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని మహేష్ గౌడ్ సూచించారు. సోనియా గాంధీ విధేయుడుగా తాను కాంగ్రెస్ పార్టీ సైనికుడిగా పనిచేయనున్నట్లు సర్వే సత్యనారాయణ తెలిపారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రోత్సాహంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు యాక్టివ్ అయ్యారు. సమస్యలను తెలుసుకుంటూ మరీ అధికారుల వద్దకు వెళ్లి సమస్యను పరిష్కరించాలంటూ వారి దృష్టికి సమస్యలను తీసుకెళ్తున్నారు. మోండా డివిజన్లో పలు చోట్ల డ్రైనేజీ సమస్య నెలకొంది. ఈస్ట్ మారేడుపల్లి, అంబేద్కర్ నగర్ తదితర ప్రాంతాల్లో డ్రైనేజీ నీరు రోడ్డుపై ఏరులై పారుతోంది. విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ డ్రైనేజీ సమస్య నెలకొన్న ప్రాంతాలను పరిశీలించి జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ దృష్టికి సంబంధిత సమస్యలను తీసుకెళ్లారు. దీంతో జీహెచ్ఎంసీ సిబ్బందికి ఉన్నతాధికారులు ఆదేశాలను జారీ చేశారు. ఈ కార్యక్రమంలో బాబురావు, వెంకటేశ్వర్లు, నరసింగరావులతో పాటు పలువురు పాల్గొన్నారు. స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమకారుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలను బీఆర్ఎస్ నాయకులు, ఉద్యమకారులు ఘనంగా నిర్వహించారు. కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. తెలంగాణ భవన్లో జరిగిన కార్యక్రమంలో బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ తన అనుచర వర్గంతో కలిసి పాల్గొని కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. లక్ష్మణ్ బాపూజీ అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ నాయకులు నరసింహ ముదిరాజ్, జంగిలి రాజు, రావుల సతీష్, సునీల్, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రాల పర్యటనలు ముగించుకుని వచ్చిన Sitaphalmandi division corporator Shyamala Hema division సమస్యలపై దృష్టి పెట్టారు. డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించి పలు సలహాలు, సూచనలు శ్యామల హేమ అందజేశారు. సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్మండిలోని శ్రీనివాస్ నగర్, సవరాల బస్తీ, బీదల బస్తీ, మైలార్గడ్డ, ఏక్ నంబర్ గల్లీ తదితర ప్రాంతాల్లో జరుగుతున్న సీసీ రోడ్డు పనులను శ్యామల హేమ పరిశీలించారు. బతుకమ్మ, నవరాత్రులను దృష్టిలో పెట్టుకుని వేగవంతంగా పనులను పూర్తి చేయాలని శ్యామల హేమ సమేత కాంట్రాక్టర్కు సూచించారు. భారీ వ్యయంతో సీతాఫల్ మండి డివిజన్లో అభివృద్ధి పనులను నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో EE Suvarna, AE Kaushik, inspector Srinivas, BRS నాయకులు భువన్, మోహన్ రెడ్డి, సీతారాంతో పాటు పలువురు పాల్గొన్నారు. సనత్ నగర్ నియోజకవర్గం అమీర్పేట్ డివిజన్లో వచ్చే నెల 3 నుండి 12 వరకు జరిగే శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు ఆహ్వాన పత్రికను అమీర్పేట హనుమాన్ దేవాలయ ఈవో జయంతి, మాజీ కార్పొరేటర్ నామా శేషకుమార్లు అందజేశారు. అత్యంత వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, ఆలయంలో జరిగే వేడుకల్లో పాల్గొనాల్సిందిగా తలసాని శ్రీనివాస్ యాదవ్ కు వారు ఆహ్వాన పత్రికను అందజేశారు. వేద పండితులు మంత్రోచ్చారణ చేసి ఆశీర్వచనం చేశారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.